శరణ్య దర్శన్ల చేత నేను కళ్యాణం జరిపిస్తాను అని ఆనంద భైరవి చెప్తుంది. అసలు శరణ్య ఈ ఇంటికే రాలేదు కదా, ఎలా జరిపిస్తావు? కాబట్టి రోహిత్ అనన్యల చేత జరిపిస్తాం అని లీలావతి భర్త కూడా చెప్తారు. లేదు, నేను శరణ్య దర్శన్ల చేతే సీతారాముల కళ్యాణం చేయిస్తానని మొక్కు మొక్కుకున్నాను కాబట్టి వాళ్ళ చేతే చేయిస్తాను అని ఆనంద చెప్తుంది. ఇక తర్వాత రోజు ఆనంద, దర్శన్ అందరూ కూడా గుడి దగ్గరికి బయలుదేరి వస్తారు. దర్శన్ రాముల విగ్రహాన్ని చేత పట్టుకొని మరీ ఊరేగింపుగా అక్కడికి వస్తారు. అమ్మ, సాక్షాత్తు ఆ రాముడే రాముణ్ణి మోసుకు వస్తున్నట్లుగా ఉంది, బాబుని చూస్తుంటే చాలా ముచ్చటేస్తోంది అని పూజారి గారు చెప్తూ ఉంటారు. సరే, రాములు వారిని మా వాడు తీసుకువచ్చేశారు కదా, మరి సీతమ్మ వారిని ఎవరు తీసుకువస్తున్నారు అని ఆనంద భర్త అడగటంతో, అదిగో సీతమ్మ వారు వస్తున్నారు, నడిచి వస్తున్నారు చూడండి అటువైపు అని పూజారి గారు చూపిస్తూ ఉంటారు. ఈ దర్శను సీత లేని రాముడే, పూజకు పనికిరాని పుష్పం అని. అయినా ఈ దర్శన్ ఒక్కడు వస్తే సీతమ్మ వారిని ఆ శరణ్య తీసుకురాలేదు కదా, ఇంతకీ సీతమ్మ వారిని తీసుకువస్తున్నది ఎవరు అని అనన్య చాలా షాకింగ్గా అక్కడ నడిచి వస్తున్న ఆవిడ వైపు చూస్తూ ఉంటుంది. అయితే ముఖం సరిగ్గా కనిపించకపోవటంతో ఎవరబ్బా అని నెగ్గి నెగ్గి మరీ చూస్తూ ఉంటుంది. అప్పుడే శరణ్య వాళ్ళ అమ్మ నాన్న అందరూ కూడా నడిచి వస్తూ ఉంటారు. శరణ్య చేతిలో సీతారాముల విగ్రహం ఉంటుంది. అలా పట్టుకొని నడిచి వస్తూ ఉంటే శరణ్యను చూసి ఆనంద చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అయితే దర్శన్ మాత్రం అదేంటి శరణ్య సీతమ్మ వారి విగ్రహాన్ని తీసుకువస్తుంది, అసలు ఇక్కడికి శరణ్య ఎలా వచ్చింది అని దర్శన్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి ఆనంద ఏం చెప్తే శరణ్య దానికి అంగీకరించి సీతమ్మ వారిని అలా తీసుకువచ్చి దర్శన్తో ఇప్పుడు కళ్యాణం జరిపిస్తోంది. అనన్యకి ఆనంద మళ్ళీ ఎలా షాక్ ఇవ్వనుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, దయచేసి ఈ కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు.